Friends, welcome to my channel Suresh Digital Talk. ఈరోజు మనం చెప్పబోయే టాపిక్ ఏమంటే ఎలాన్ మస్క్ గారు Twitter లో ఉన్న లోగో బర్డ్ సింబల్ని ఎందుకు మార్చారనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. ఈ వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి. ఎలాన్ మస్క్ ఈయన ప్రపంచంలోనే రిచెస్ట్ పర్సన్. ఎగ్జాంపుల్ మన ఇండియాలో ముఖేష్ అంబానీ గారు ఎలాగో ఈయన ప్రపంచానికే కోటేశ్వరుడు. ఇక మన టాపిక్ విషయానికి వచ్చినట్లయితే ఎలాన్ మస్క్ ట్విట్టర్ యాప్ని లోగోని ఎందుకు చేంజ్ చేశాడంటే, ఎలాన్ మస్క్ గారు Twitter లోగోని ఎక్స్గా ఎందుకు మార్చాడంటే Twitter యాప్లో తన గర్ల్ ఫ్రెండ్ ఎలాన్ మస్క్ గారిని బ్లాక్ చేసింది. అది కూడా ఎలాన్ మస్క్ గారు ఆ Twitter యాప్ని కొనుగోలు చేసిన రోజే. ఆ తర్వాత ఎలాన్ మస్క్ గారు తన గర్ల్ ఫ్రెండ్ అకౌంట్ని Twitter యాప్లో అదృశ్యమయ్యేలా చేశాడు. ఎలా అంటే ఆమె అకౌంట్ని సెర్చ్ చేసినా కూడా కనపడకుండా చేశాడు. అప్పుడు ఎలాన్ మస్క్ గారు Twitter లోగోని X సింబల్గా మార్చాడు. నెక్స్ట్ వీడియోలో ఇండియాలో ఏ ఏ సిమ్ ఎక్కువ యూజ్ చేస్తారో తెలుసుకుందాం. మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. ఇలాంటి సమాచారం మీకు ఇంకా కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఏమైనా నాకు చెప్పాలంటే ఒక కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.